సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నా కరుణ చూపు నీ మీద పడింది అంటే నువ్వు అదృష్టవంతురాలివి. నువ్వు నా మాటలు వినగలుగుతున్నావు బిడ్డ, వెంటనే విను, ఆలస్యం చేయకు తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? ఈ రోజు నా కరుణ చూపు నీ మీద ఉంది. నా కరుణ చూపు నీపై ఉండబట్టే ఈ నా మాటలు వినగలుగుతున్నావు తల్లి. ఇది నీకైన మాటలు, అందుకనే కొద్దిగా ఓపికగా వినమ్మా. ఇప్పుడు నీ సమస్య ఏంటి అంటే, నీ చుట్టూ ఎవరూ లేరు, నేను ఒంటరిగా ఉన్నాను అనే కదా బిడ్డ. నీ మనసులో ఎవరూ లేరే అనేది కారణం కాదు, నీ చుట్టూ ఉన్నవారు ఎవరు కూడా నిన్ను అర్థం చేసుకోవడం లేదు అని బాధపడుతున్నావు కదా తల్లి. నిన్ను అర్థం చేసుకుని వాళ్ళ మధ్య నువ్వు జీవిస్తున్నావు. ఇదంతా నీకైనా శోధన అనుకుంటున్నావు. కానీ ఒకరి చిన్న చిన్న మార్పులు బాధ కలిగించిన వాళ్ళని అర్థం చేసుకోవడానికి ఒక అవకాశం ఇవ్వాలి కదా బిడ్డ. ఒక్కసారి అబద్ధమని తెలిసి వాళ్ళు అసలు రూపం తెలుస్తుంది కదా. కాబట్టి నీకు జరగబోయేదంతా నువ్వు అర్థం చేసుకోవాలనే కలిగే ఒక అవకాశం అమ్మా ఇది. నిన్ను చుట్టుముట్టి ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోలేదు, అందుకనే దానికంటే నిన్ను చుట్టూ ఉన్నది ఏం జరుగుతుంది నీ చుట్టూ అని తెలుసుకోవడమే ముఖ్యం. అప్పుడే చిక్కులు దాటడానికి బలం దొరుకుతుంది తల్లి. ఈ చిక్కులు సమస్యలు దాటలేని పరిస్థితి ఉన్నప్పుడే నీకు దిగులు కలుగుతుంది తల్లి. నువ్వు అర్థం చేసుకుంటే దిగులు నిన్ను ఏమీ చెయ్యలేదమ్మా. నీ అతిపెద్ద బలహీనత ఏంటో తెలుసా బిడ్డా? నువ్వు ఎక్కువగా మాట్లాడటమే. నీ మాటల వల్లే తల్లి కోపంగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా నువ్వు మాటలు విసురుతున్నావు. నేను ఇప్పుడు చెప్పే మాటలు నిచ్చెన వంటివి. నీ భయపడే దాన్ని బట్టే నిన్ను పై స్థాయికి లేక కిందికి లాగేస్తాయి. నా ఈ మాటలు ఎలా ఉపయోగించుకోవడం అనేది నీ ఓపిక, నీ గమనాన్ని బట్టి ఉంటుంది. నేను నీకు తండ్రిగా ఇచ్చే సలహా ఏంటి అంటే, తక్కువగా మాట్లాడు బిడ్డ, అనవసరంగా మాట్లాడకు. కోపం వచ్చినా ఇబ్బంది వచ్చినా కొద్దిగా మౌనంగా ఉండు. కొలత లెక్క అవసరమైనంత మాత్రమే మాట్లాడు. అన్ని సమస్యలకు తీర్పు దొరుకుతుంది. మౌనంగా ఉంటే అసలు సమస్యలే ఉండవు కదా.
నువ్వు కోప్పడకుండా మౌనంగా ఉండు. ఇతరులు నిన్ను అర్థం చేసుకోకపోవడం, చేసుకోకపోయినా అపార్థం చేసుకున్నా సరే నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు తల్లి. వితండవాదం వద్దు తల్లి. కాదు లేదు అన్న స్థలం నుంచి నువ్వు వెంటనే వెళ్ళిపో. తప్పు అని చెప్పి ఏం లాభం లేదు, ఏం లాభం పొందలేవు తల్లి. కాలం అన్నిటికీ ఒక ముగింపు, ఒక సమాధానం అనేది ఇస్తుంది. నిజ నిజాలు, నిజాయితీ ఎప్పుడూ గెలవలేకపోవచ్చు, కానీ ఎప్పటికైనా అవే గెలిచి తీరుతాయి. అబద్ధాన్ని పాతాళానికి తొక్కేసి నిజం తప్పకుండా పైకి చేరుతుంది. కాబట్టి నిజాయితీకి మంచికి కాలం లేదు, అబద్ధానికి చెడుకే స్థానం ఉంది అని అనుకోవద్దు. అబద్ధం గెలుస్తుంది అనేది మాయ, నిజం గెలుస్తుంది అనేది వాస్తవం తల్లి. ఎప్పుడు కూడా నిజానికి మంచికి శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. ఇవి మనుషులకు బయటపడవు, కాలానికి మాత్రమే భయపడతాయి. ఎవరు ఎన్ని కష్టాలు కలిగించినా నిజం ఒకరోజు బయటపడాల్సి తీరాల్సిందే కదా. అబద్ధాలు మాత్రం అడ్రస్ లేకుండా పోతాయమ్మా. అంతవరకు మౌనంగా ఉండు. అన్నీ నేను చూస్తూనే ఉన్నాను. నా చూపు దాటి ఏం జరగదు కదా బిడ్డా. ఆ విషయం నీకు కూడా తెలుసు. నువ్వు చెయ్యాల్సింది చెయ్యి, ఇక నీకు నేను చెయ్యందిస్తానమ్మా. నేను చెయ్యాల్సింది నేను చేస్తాను. నువ్వు ఎక్కువగా నా రక్షణలోనే ఉన్నావని తెలుసుకో. ధర్మం ప్రస్తుతం ఓడిపోవచ్చు, కానీ ధర్మం మాత్రమే గెలుస్తుంది. ఇక్కడ నిజం మంచి మాత్రమే గెలుస్తాయి. మంచివాడి ఓడిపోడు తల్లి, ఎప్పుడు కూడా మంచివాడు ఓడిపోరు. నీ సాయి రక్షణలో ఉన్నావు కాబట్టి, నీ సాయి సంరక్షణలో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు, అంతా శుభమే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.